ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారాంపురంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన ప్రతి ఒక్కరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలదేనని ఆయన పేర్కొన్నారు. మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూడాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నాయకులకు సూటి ప్రశ్నలతో ప్రశ్నల వర్షం కురిపించారు.
ఆయన మనల్ని చాలా క్షేమంగా కాపాడుకుంటూ వస్తున్నాడు. అటువంటి ఆయనకి ఆయన రుణం తీర్చుకోవాలనుకుంటే మళ్ళా ఓటేసి మళ్ళా ఆయన తీసుకొచ్చుకున్న రోజు ఆయన రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. అదే కాదు, మళ్ళా కొత్త పథకాలు వస్తున్నాయి. కొత్త పథకాలు వచ్చినాయంటే ముసలి వాళ్ళకు కూడా హుషారు వచ్చేటట్టు తీసుకొస్తున్నాడు పథకాలు. ఆ విధంగా ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతోటి మనము ప్రతి ఒక్కళ్ళం ఎక్కడ ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ ఊర్లో 100% ఓట్లు వేయించి ఆయన చూసిన పద్ధతి ఏమిటి, ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా కులము మతము పార్టీ అనేది చూడకుండా అన్ని ఇళ్ళకి పథకాలు వచ్చేటట్టు చేశాడు. అదే పద్ధతిలో మనం కూడా మన ఊర్లో ఎన్ని ఓట్లు ఉంటాయో అన్ని ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేసిన రోజే మనం ఆయనకు సరైన న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఎవరు ఏ మాటలు చెప్పినా కూడా వినబాకండి. ఎవరెవరో ఎన్నో మాటలు చెప్తారు, మాటలు మాత్రం చాలా తీయగా ఉంటాయి. మామూలుగా డబ్బులు అవసరం వస్తే వడ్డీకి డబ్బులు తీసుకునేవాడు 5 రూపాయలన్నా 10 రూపాయలన్నా ఒప్పుకుంటాడు, అది ఇచ్చే డబ్బులు కాదు మళ్ళా. అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు మనకు ఎన్నో పథకాలు చెప్తున్నాడు, ఎన్నో పథకాలు చెప్తాడు కానీ ఒకటి ఇచ్చేది ఉండదు. ఆ వడ్డీ సామెత ఇది కూడా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, ఏమైనా సరే ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకోవాలా, మళ్ళా మన పథకాలన్నీ రెట్టింపు చేసుకోవాలా. ఆయన ఎవరి కులము ఏమిటా ఏ పార్టీ అనేది చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి సహాయం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
కాబట్టి మనం ఏమైనా రేపు జరిగే ఎలక్షన్లో ఆయనకు ఫుల్ మెజార్టీ ఇచ్చి ఆయన మళ్ళా ఆ స్థానంలో కూర్చోబెట్టుకున్న రోజు మనకు ప్రజల జీవితాలు బీదతనము అనేది ఉండదు, ఇల్లు లేని వాళ్ళు అనేవాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కటి మనకు అన్నీ అన్నీ సమకూరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించండి, జగన్మోహన్ రెడ్డి మాట చెప్పితే మాట తప్పేదంటూ ఉండదు. ఆయన ఏ పథకం ఏ మేనిఫెస్టోలో ఏ విధంగా చెప్తాడో అవన్నీ ఖచ్చితంగా చేసి ఆయన చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. కాబట్టి మనం కూడా ఆయనకేమాత్రం తగ్గకూడదు. మనము కూడా ఖచ్చితంగా ఆయనకి మంచి మెజార్టీతోటి ఆయన్ని గెలిపించి ఆ స్థానంలో పెట్టి మనం ఆయన ఏ విధంగా మనకు చేశాడో దానికన్నా మిన్నగా మనం చేసి ఆయన రుణం తీర్చుకోవాలి ఖచ్చితంగా. పిల్లల భవిష్యత్తు చూడండి, చిన్న పిల్లలకి సంవత్సరం బిడ్డ కాడి నుంచి 100 సంవత్సరాల వాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కటి ఆయన గమనించి ఏ స్టేజిలో ఎవరెవరికి ఏమేమి కావాలో ఆ పద్ధతిలో ప్రవేశపెట్టాడు ఈ పథకాలన్నీ కూడా. పిల్లల భవిష్యత్తు ఎలా తయారైందంటే వాళ్ళు 4 సంవత్సరాలు బిడ్డ స్కూల్కి పోతే వాళ్ళకి బుక్స్, బట్టలు, స్కూలుకు పోయిన తర్వాత భోజనాలు. మనకు ఏ బాధ్యత అనేది మనం ఏం చేస్తే పిల్లల్ని కని జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తున్నాం, అంతేనా? పిల్లల్ని కని జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తుంటే ఆయన సాకుతున్నాడు వాళ్ళందరినీ. ఆ విధంగా చేస్తూ అందరినీ కాపాడుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈనాడు నేడు స్కూల్స్, మేము చదువుకున్నాము. మాది బ్రాహ్మణపల్లి, మీకు తెలుసా? మాది బ్రాహ్మణపల్లి. మేము సొప్ప ఇళ్లల్లో సొప్ప కొట్టాలప్పుడు అటువంటి స్కూల్స్లో చదువుకున్నాం. ఈరోజు స్కూల్స్, ఆ స్కూల్స్ చూడటానికి ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ చాలా బాగా కట్టిస్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి. ఆ స్కూల్స్ ఎలా ఉంటాయో చూడాలని చెప్పేసి ఢిల్లీ నుంచి వచ్చి చూసిపోతున్నారు. ఢిల్లీ నుంచి వచ్చి చూసిపోతున్నారంటే ఇంకా అవి ఆ క్వాలిటీ అవి ఎలా ఉంటాయో అనేది మీరు అందరూ ఆలోచించండి. ఏదైనా సరే ఆయన ఏ పని చేసినా క్వాలిటీ పని చేసినాడు, అందరినీ కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన చేసిన సహాయానికి మనం రెట్టింపు సహాయం చేసి ఆయన్ను మళ్ళా అదే స్థానంలో కూర్చోబెట్టి ఆయన దగ్గర నుంచి మళ్ళా మనం సహాయం పొందాలి.